గుంటూరులో అలాగే వినుకొండలో వివిధ చోట్ల లడ్డూ ప్రసాదము కల్తీ జరిగింది. లడ్డూ ప్రసాదంలో ఏవైతే జంతువుల కొవ్వు ఉందన్నారో అదంతా కలిసింది అని చెప్పి దానికి కారకులైనటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, కరుణాకర్ రెడ్డి గారి ఫోటో, వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో వేసి ఈరోజు కర్ణా ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లానికి రావడానికి కానీ మిగతా వాళ్ళందరినీ రెచ్చగొట్టి వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరుండారో వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా వాళ్ళందరినీ రెచ్చగొట్టి గలాటలు సృష్టించి తమాషా చూడాలని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులైతేనేమి వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, ఆ ఫ్లెక్సీలు పెట్టడం వల్ల మొన్న గుంటూరులో కావచ్చు, తర్వాత వినుకొండలో కావచ్చు, ఇక్కడ చిలకలూరుపేటలో కావచ్చు, ఇక్కడంతా గలాటలు జరగడానికి కారకులైనారు వాళ్ళు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళను రెచ్చగొట్టడం, అసలు సిట్టు పెట్టినటువంటి ఛార్జ్షీట్లో ఎటువంటి కొవ్వు పదార్థాలు కలవలేదు, అసలు కొవ్వే కలవలేదు అని క్లియర్ కట్గా ఇచ్చారు. అంతేకాకుండా దాంట్లో భూమన కరుణాకర్ రెడ్డి గారి పేరు ప్రస్తావించలేదు, లేదంటే వైవి సుబ్బారెడ్డి గారి పే పేరు ప్రస్తావించలేదు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాలేదు, ఛార్జ్షీట్లో కూడా పేరు లేదు. అటువంటప్పుడు మా నాయకుల ఫోటోలు వేసి ఈ లడ్డు వివాదాన్ని అనవసరంగా ప్రజలు రెచ్చగొట్టి ఈరోజు రాష్ట్రంలో అరాచకం లేపాలి, law and order problem create చేయాలి, దాని ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇళ్ళ మీదకి దాడి చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి అనేటువంటి కార్యక్రమానికి తెరదీసినటువంటి వాళ్ళందరి మీద ముఖ్య కారకులు దాంట్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టినారు కాబట్టి దానికి బాధ్యత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఏదైతే రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారో, ఇది నేషనల్ తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నారో లోకేష్ బాబు గారు కావచ్చు, వీళ్ళందరి పాత్ర వాళ్ళ ప్రోద్బలంతోనే ఇవన్నీ జరిగినాయి. కాబట్టి వాళ్ళ మీద కేసు బుక్ చేయాలని, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కంప్లైంట్ ఆధారంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.